అందరికీ నమస్కారం అండి. మా తెలుగింటి ఛానల్కు స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ కార్యక్రమం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అండి. జ్యోతిర్లింగాల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. నవగ్రహాలు, వినాయకుడు, అమ్మవారు ఇవన్నీ తెచ్చి విగ్రహ ప్రతిష్టలు చేశారు. ఇది ఎక్కడంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఎల్లందు జగదాంబ సెంటర్లోని ఆలయం అండి. ఇది ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. చాలా చిన్నగా ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు చాలా బాగా కట్టారు. విగ్రహాలన్నింటినీ అలా ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఒక టబ్బులో అలా పట్టాపరిచి అందులో పెట్టారన్నమాట. ఇవి కలశాలండి. ఇవి అమ్మవారిది, స్వామివారి కలశము. ఇవి నవగ్రహాలు, వినాయకుడు, జంట నాగులు అన్నిటికీ కలశాలు ఏర్పాటు చేశారు. మూడు రోజులు చాలా వేద మంత్రాలతోని, హోమాలతోని, యజ్ఞాలతోని చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. ఇలా విగ్రహాలకి గంగాజలము, పాలు, పంచామృతాలు తీసుకొచ్చి అందరూ అలా అభిషేకం చేశారు. అందరినీ అలా చేయమని చెప్పారనమాట. దాన్ని కూడా పడుకోబెట్టి అలా అందరూ కోలాటం నృత్యాలు చేశారు. చాలా బాగా జరిగిందండి కార్యక్రమం మాత్రం మూడు రోజులు. ఇది వాస్తుబలి కార్యక్రమం అండి. ఇది కూడా చేశారు. ఎప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేయలేదు, ఇదే ఫస్ట్ అన్నమాట. అలా శివనామ స్మరణతో చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. మధ్యలో శివలింగం పెద్దది, చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ప్రతిష్ఠించారు. అంత చిన్న ప్లేస్లో అయినా సరే జంట నాగులు, శివుడు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది. ప్రతిష్ఠ తర్వాత అలంకరణ కూడా చేశారు. చూడండి, అంత చిన్న ప్లేస్లోనే ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్ఠించారు. చాలా బాగా అనిపించింది కార్యక్రమం. ఇంకా అన్న అన్నప్రసాద వితరణ కూడా చేశారు. చాలా పెద్ద ఎత్తున చేశారన్నమాట. జై శ్రీరామ్ అండి అందరికీ.